ఒక్కటన్నా మీరు చెప్పేదానికి మీ ప్రవర్తనకు ఒక్కదానికన్నా పొంతన ఉందా అని చెప్పి. నిప్పు మాట మాట్లాడితే నిప్పు లాంటి వాడిని, అసెంబ్లీ మేము ఎన్నిసార్లు విన్నాము, నేను నిప్పు లాంటి వాడిని, నేను అవినీతిని సహించను. అబ్బా, అవినీతిని సహించరు. నీతితో ఒకటన్నా జరిగిందా పరిపాలన ఇంతవరకు? ఒక్కటన్నా కనీసం చెప్పండి. ఆన్గోయింగ్ ప్రాజెక్టులన్నిటికీ జియో ట్వంటీ టూ అని చెప్పి వేల కోట్లు ఎక్కువ ఇచ్చిన మాట, అది నీతే అవినీతి కాదా? అది అసలు పట్టిసీమ అది నీతే అవినీతి కాదా? కాగ చెప్పలేదా దాంట్లో అవినీతి ఉందని చెప్పేసి?
Buggana గారు పీఏసీ చైర్మన్ లాగా ఉండి ఆయన పట్టిసీమలో ఆరు వందల కోట్ల రూపాయల్ని ఆయన అవినీతి జరిగిందని చెప్పని చెప్తున్న మనిషి అలాంటి పిఎస్సి చైర్మన్ ఉండడానికి కూడా అధికారం లేదు, ఆయనకి కనీసం ఆ హక్కు లేదు అని చెప్పని అనుకుంటున్నారు. సామాన్య రైతుకి తెలుసు పట్టిసీమ ఎన్ని వేల కోట్లతో కట్టడం జరిగింది, ఎన్ని వందల కోట్లతోటి జరిగింది. అలానే పట్టిసీమ ద్వారా యాభై వేల కోట్ల రూపాయలు ప్రత్యక్షంగా పరోక్షంగా రైతులు వాళ్ళ పంట దిగుబడిని ఎక్కువ పెంచుకొని వారు ఆనందంగా ఉంటున్నారు అగ్రికల్చర్ లో కానీ ఆక్వాకల్చర్, హార్టికల్చర్ ఈ విధంగా పట్టిసీమ ద్వారా. అలాంటి పట్టిసీమను కూడా అంటే ప్రజలకు ఏదైనా మేలు జరుగుతుందనంటే చూసి ఓర్చుకోలేక కడుపు మంట కడుపు రగిలిపోతూ ఉంటారు ఈ వైసీపీ నేతలందరూ.
ఇది కాక పోలవరం ప్రాజెక్టు కరెక్ట్గా ఉందా? అది దాంట్లో లేదా అవినీతి? ఈ తర్వాత ప్రభుత్వం భూ కేటాయింపులు లేదా దాంట్లో అవినీతి? మీకు ఇష్టం వచ్చిన వాళ్ళందరికీ ఇష్టం వచ్చిన రేట్లకు ఇచ్చుకోలేదా? సిఆర్డిఏ భూములు దాంట్లో నీతి ఉందా, అవినీతి లేదా? మొత్తం మీ ఇష్ట ప్రకారంగా ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ బ్యాంకులకు, ఆర్బీఐలకేమో నాలుగు కోట్ల ఎకరా అంట, ప్రైవేటుగా మీకు నచ్చిన వాళ్ళకు మాత్రం నలభై లక్షల ఎకరా అంట. విన్నారు ఎక్కడనేది? కేంద్ర ప్రభుత్వ సంస్థలకు కానీ రాష్ట్ర ప్రభుత్వ సంస్థలకు కానీ బ్యాంకులకు కానీ నాలుగు కోట్ల ఎకరా సిఆర్డిఏ ప్రాంతం లోపల, మీకు నచ్చిన వాళ్ళకు మాత్రం నలభై లక్షల ఎకరా. ఇది మీరు చేసిన ఇది. దీంట్లో ఇంకా నీతి ఉందో దీంట్లో చూస్తానే ఎవరికైనా చిన్న పిల్లలకైనా అర్థమవుతుంది, ఐదో తరగతి పిల్లోడు చూస్తేనే అర్థమవుతుంది దీంట్లో ఎంత నీతి ఉంది ఎంత అవినీతి ఉంది. ఏది వదిలిపెట్టినారంటే ఇసుకను వదిలిపెట్టినారేమన్నా? ఎక్కడైనా ఉందా ఫ్రీ? మేము ఏమన్నంటే ఫ్రీగా ఇసుక ఇస్తున్నారంట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంతవరకు ఎవరే కానీ ఫ్రీగా ఇసుక ఒక ట్రాక్టర్ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారా? వైన్ షాపులు సిండికేట్లు కాదా? ఇవన్నీ చాలక లాస్ట్కు ఇంకా లాస్ట్కు ఏవి చాలవు దేవుని భూములు పుష్కరాలు. పుష్కరాలలో ఎంతంటే మూడు వేల కోట్ల పుష్కరాలు ఖర్చు పెట్టేది. ఎక్కడెక్కడ మీరు కట్టినట్టు కనీసము ఎక్కడైనా కానీ ఆ మెట్లన్నా కనీసం ఎక్కడైనా ఉన్నా ఇంతవరకు కొట్టుకుపోకుండా రెండు వర్షాలకు. ఇది మీరు చేసినది. దాని తర్వాత అక్కడ చాలించలే అంటే మీరు నిప్పు మీ అవినీతి అనేది ఎక్కడ కూడా ట్రాన్స్లేట్ కావడం లేదు వాస్తవాలకు. నెక్స్ట్ మా అసెంబ్లీలో ఎన్నిసార్లు విన్నామో మేము, నేను చండశాసన్ని, శాంతి భద్రత విషయంలో నేను చండశాసన్ని అని చెప్పి, అబ్బా మేము అనుకుంటుంటే ఎంత పెద్ద చండశాసనుడు అని చెప్పి, పాపము మహిళ ఆయమ్మ వనజాక్షి అని చెప్పి తహసీల్దారు జుట్టు పట్టుకొని ఈడ్చుకొని వస్తే ఇంతవరకు ఏం చేసినది ఏం లేదు. చండశాసనుడు కదా మీరైతే. అక్కడ మీ ఆయన పేరేం పేరండి, ఆయన వెంకటగిరి ఎమ్మెల్యే రామకృష్ణ అని టీవీలో ఓపెన్గా దొరికిపోయినాడు, ఏమని కాంట్రాక్టర్లను బెదిరిస్తుంటే ఇంతవరకు ఆయన మీద చర్య లేదు.
స్పీకరు ఆయన సభాపతి, అది ఒక సభ, ఇంకా దానికి ఒక పతి, మళ్ళా అది కూడా ఎట్లుందో చూడండి. ఇంకా సభాపతి గారి కుమారుడు, సభాపతి గారి కుమారుడు ఓపెన్గా దొరికిపోయినారు. ఆడ ఏమన్నా తీసుకున్నారు యాక్షన్? ఇంకా ఆయన దెందులూరు ఆయన ఉన్నాడు, ఒక ఆయన శాసనసభ్యుడు, ఆయన నెలకు ఒక ఏదో ఒకటి ఇట్లా పని చేయండి ఆయన ఉండలేడు అనమాట. ఆయన పేరు ఏదో ఉంది దెందులూరు ఆయన, చింతమనేని, చింతమనేని ప్రభాకర్. లాస్ట్కు ఎటువంటి అంటే ఆర్టీసీ బస్సు పోతుంటే ముఖ్యమంత్రి బొమ్మ పెట్టినారంట, ఎవరో ముఖ్యమంత్రి బొమ్మకు కండ్ల దగ్గర బొర్రలు పెట్టినారంట, దానికి కండక్టర్ దింపి కొడతాడంట. ఎందుకు కొడతాడంటే నువ్వు ఎందుకు కాపాడలే అని చెప్పి. అంటే దేశంలో ఉండే బస్సులకంతా కండక్టర్లు వెనక నిలబడుకొని ఉండాల, ఎక్కడ ముఖ్యమంత్రి బొమ్మలు ఏం చేయకుండా. ఏమన్నా అర్థం ఉందండి? యాక్షన్ తీసుకున్నారా? ఎప్పుడు యాక్షన్ తీసుకున్నారు? ఓన్లీ ఎండి సురేంద్రబాబు గారు పట్టు పట్టి కేసు రిజిస్టర్ చేయాలని చెప్తే యాక్షన్ తీసుకున్నారు, లేకుంటే లేదు. చివరికి ఎంత ఘోరం అంటే senior most I P S officer Balasubrahmanyam గారు, ట్రాన్స్పోర్ట్ కమిషనరు, ఈరోజు ఏడీజీ ర్యాంక్ ఆఫీసరు, ఆ రోజు ఐజీ ర్యాంక్ ఆఫీసరు, ఆయన మీద డైరెక్ట్గా ఆయన మీద అసాల్ట్. ఎవరు అసాల్ట్ చేసిండేది? Kesineni Nani M P, Bonda Umamaheswararao M L A, Buddha Venkanna M L C, ఇంకొక ఆయన ఎవరో మురళీనో ఒక ఆయన, నలుగురు కలిసి.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.